Hi friends, welcome to Madhu Fashion Works. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫాల్స్లు ఎలా వేసుకోవాలి, జిగ్జాగ్ ఎలా చేయాలని. అది కూడా ఇక్కడ ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ శారీస్ దాకా ఉన్నాయండి, ఇంకా ఎక్కువే ఉంటాయి. ఈ శారీస్ అన్నీ కూడా ఒకే ఒక్క రీల్తో నేనైతే జిగ్జాగ్ చేస్తాను. పాదం అయితే ఒక్కో చీరకి ఒక్కొక్కసారి పాదం మార్చుకొని ఒక్కొక్కసారి దారం మార్చుకునే పని లేకుండా ఒక్కసారి దారం పెట్టుకొని నెక్స్ట్ పాదం మొత్తం అన్నిటికి ఒకసారి ఒక పాదం వేసేసుకొని మొత్తం అన్నిటికి ఇంకొకసారి ఇంకొక పాదం వేసుకోవడం అయితే చూపిస్తాను. దానికోసం ఈ వైర్ అయితే నేను వాడుతున్నానండి. ఈ వైర్ పీస్ వచ్చి ఇలా పీస్ వచ్చి థర్టీ రూపీస్ అయితే నాకు పడింది. నేను ఒక ఫోర్ ఫైవ్ తెచ్చేసుకుంటాను ఒకసారి. ఇప్పుడు బాబిన్లోకి ఈ వైర్ అనేది ఎక్కించడం ఎలా ఎక్కించాలి అనేది ఇప్పుడు చూడండి. ఈ వైర్ అనేది రింగులు రింగులు అది తిరిగిపోతుంది కదా, అలా తిరగకుండా జాగ్రత్తగా ఎక్కించడం ఎలా అనేది చూడండి. ఈ విధంగా కానీ మీరు ఫాల్స్లు కానీ పీకో ఇవన్నీ చేశారంటే చాలా టైం అయితే సేవ్ అవుతుందండి. అలాగే మీకు ఎక్కడా కూడా కొంచెం కూడా వైర్ వేసామని కానీ ఏది కూడా తెలియదు. నార్మల్గా పీకో ఫాల్ అది ఎలా వేసినట్టు వేస్తామో అలాగే ఉంటుంది. చూడండి, దానికోసం మనం మామూలుగా థ్రెడ్ ఎలా ఎక్కించుకుంటామో అలాగైతే ఈ వైర్ కూడా ఎక్కించుకోవాలి. కానీ ఇది వైర్ కదండి, అసలు నిలబడదు. దాని గురించి అయితే కొంచెం జాగ్రత్తగా ఎక్కించుకోవాలి. దానికోసం రీల్ అయితే నేను కింద పెట్టేసుకున్నానండి, పైన పెడతాకు ఛాన్స్ లేదు. కింద రీల్ పెట్టేసుకొని పైన ఇలా థ్రెడ్ ఎక్కించుకోవాలి, సారీ వైర్ ఎక్కించుకోవాలి అందులోకి. అది కూడా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి బాబిన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కించుకోవాలి. ఎందుకంటే ఫుల్గా ఎక్కించేసామంటే వైర్ లోపల లోపల బుట్టలో తిరిగిపోయి బయటకు వచ్చేస్తుంది అన్నమాట. చూడండి నేను ఎంత ఎక్కించానో, సగం ఎక్కించుకోండి, సగానికి కొంచెం ఎక్కించుకోండి సరిపోతుంది, ఇంకా అంతకు మించి ఎక్కువ ఎక్కించకూడదు. బాబిన్లో మామూలు దారం ఎలా పెడతామో అదేవిధంగా పెట్టేసి బాబిన్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒకవేళ బాబిన్లోని అత్మాలు వైర్ అయిపోతే ఎక్కించుకునే పని లేకుండా అదే సారీ దీన్ని తీసే పని లేకుండా దీనికైతే ఒకటి మామూలు థ్రెడ్ ఎలా ఎక్కించుకుంటాం అదేవిధంగా ఎక్కించేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ అనేది పక్కన పెట్టుకోవాలి. దీంట్లో సూదిలో వైర్ అయితే తీసేసి నార్మల్గా బాబిన్లోకి దారం ఎక్కించేసుకో సారీ వైర్ ఎక్కించేసి బాబిన్ సెట్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. అది పీస్ పక్కన పెట్టేస్తేనే, లేకపోతే అత్తమాలు ఇప్పుడు బాబిన్ థ్రెడ్ అంటే అత్తమాలు అయిపోతుంది కదా, చిన్నది కదా, అత్తమాలు మార్చుకోవడానికి పై రీల్ కూడా తీయాల్సి తీస్తే కనుక కొంచెం ఇబ్బంది అవుతుంది కదండి. దాని గురించి నేను ఇంకొక పీస్ పెట్టేసుకున్నాను. సూదిలోకి దారం ఎక్కించేసుకోవాలి.
చూడండి, ఇందాక నేను చూపించాను కదా పైన ఎలా పెట్టానో అలా పెట్టుకోవాలి. చూడండి, దీనికోసం ఫాల్స్లు అన్నీ కూడా నేను తడిపేసి ఆరే వేసుకొని ఇలా ఇలా రోల్ అయితే చుట్టించాను. నేను చుట్టలేదండి, నేను తడిపి ఆరేసేది మా అత్త అత్తయ్య గారికి ఇస్తే ఆవిడైతే పాపం కూర్చొని మొత్తం ఇవన్నీ కూడా నాకైతే చుట్టి హెల్ప్ చేశారు. చూడండి, ఇవన్నీ కూడా నేను అలా చేసి అలాగా తడిపేసి నీట్గా పెట్టుకున్నవే. చూడండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను వన్ సైడ్ పీకో అయితే చేసేసాను. చూడండి, వన్ సైడ్ అయిపోయింది. ఫాల్ వే ఫాల్ కుట్టు వేయాలి పైన. ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ ఫాల్ కుట్టు వేస్తాను. ఇప్పుడు నేను వైర్తోనే చేశానండి. చూడండి, ఎక్కడా కూడా మీకు తేడా తెలీదు. ఇంకొక సైడ్ కూడా ఇప్పుడు వేయాలన్నమాట. మీకు మొత్తం అంతా కూడా ఒకసారి వేసి అంటే ఒకసారి వేరేగా వేసి చూపిస్తాను. అవన్నీ ఒక సైడ్ వేసి అసలు వేయనిమాట. ఇప్పుడు ఇందులో ఒకటి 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 తీసుకుని ఆ సైడ్కి వేసేస్తాను. మళ్ళీ అటు సైడ్ అన్నీ ఇటు సైడ్ ఎలాగంటే ఫాల్ వేసేసి డైరెక్ట్గా ఇటు సైడ్ వేసేస్తాను. చీరలన్నీ అయితే కలిపేస్తానండి. అంటే ఎవరి వాళ్ళకి గుర్తుంటే మనకు కలుపుతాను, లేకపోతే ఎవరికి అలా పక్కకు పెడతాను, అంటే ఎవరికి వాళ్ళ వేరు వేరుగా పెడతాను అనమాట. చూడండి, దానికోసం ఇప్పుడైతే నేను ఒక సిల్క్ శారీ మీద పీకో అనేది చేసి చూపిస్తాను ఎలా వస్తుందని. దానికోసం మనం పీకో ఎలా చేసుకుంటామో అదేవిధంగా పెట్టేసుకొని చేసేసుకోవాలన్నమాట. ఏం తేడా ఉండదండి, వైర్ అని ఇబ్బంది పడే పని కూడా లేదు. వైర్తో అస్సలు ఇబ్బంది ఉండదు. ఇంకా థ్రెడ్ మీద వైర్ కొంచెం గట్టిగా ఉంటుంది మనకి. చూడండి, అంచు అయితే కుడుతున్నాను, పౌటంచు. పని కూడా మనకి చాలా ఫాస్ట్గా అవుతుంది. మనకి దారం ఎక్కించడం తీయడం అనేది చాలా ఎక్కువ పని కదండి. ఆ పని చాలా వరకు సేవ్ అవుతుంది, దానికే చాలా వరకు టైం అనేది మనకి సేవ్ అవుతుంది. చూడండి, మీకు ఏమైనా తేడా తెలుస్తుందా? అస్సలు ఏమాత్రమూ తెలియదు. అదేవిధంగా కట్టంచులో ఇప్పుడు సారీ ఫాల్ వేసుకుంటాం కదా, అటు సైడ్ కూడా అంచు అనేది కుట్టేస్తాను. నేనైతే మిషన్ తీసుకుని ఒక వన్ ఇయర్ అవుతుందండి. వన్ ఇయర్ నుంచి కూడా నేను ఇదే వైర్ వేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ రెండు మూడు సార్లు అయితే నేను దారం అనేది వాడాను, నాకు చాలా ఇబ్బంది అయిపోయింది.
ఇప్పుడు ఫాల్ కోసం ఫాల్కి కూడా ఇదే పాదం అయితే నేను వాడతానండి. ఇంకొక ఫాల్ సారీ పై కుట్టు వేసే పాదం అయితే వేయట్లేదు, ఎందుకంటే దీంతోనే అంచు అనేది చాలా నీట్గా వస్తుంది రౌండ్గాని. చూడండి, అది ఇది సమానంగా పెట్టుకొని స్టిచెస్ వేసుకోవడమే. ఇప్పుడు పైకి కిందకి పైకి కిందకి కుట్టు వస్తుంది కాబట్టి మనకి కింద అంచు అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఎలా ఉందో. మొత్తం ఈ పాదంతోనే పొడవు పొడవు కుట్టేసుకోవాలన్నమాట. నాకు ఎప్పుడైతే చాలా ఇబ్బంది అయిపోయిందండి పక్కన మెషిన్ కుట్టుకోవడం. ఇది మామూలు జిగ్ మామూలు మెషిన్ మీద ఫాలో వేయడం అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, పర్లేదండి. ఇదైతే మళ్ళీ పాదాలు రెండుసార్లు మార్చవలసి వస్తుంది. నెక్స్ట్ ఏమో ఏ చీరకి ఆ చీరకి దారం వేయాలి కదా, అందుకని వైర్తో వేస్తే బాగుంటుందని ట్రై చేశాను. నాకైతే చాలా నీట్గా వర్క్ అయితే వస్తుందండి. పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టైం చాలా సేవ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. మనం మామూలుగా ఎలా అయితే ఫాల్ వేస్తామో అదే విధంగా ఏ ప్రాసెస్ ఏది కూడా మారదండి. పని కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇందులోనే సిల్వర్ వచ్చినవి ఉంటాయి అంచులు, అంచు పెద్ద పెద్ద అంచు ఒక three thousand four thousand saris కూడా వస్తాయి కదండి నాకు. ఆ శారీస్ కూడా ఇదే యూస్ చేస్తాను నేను. అంచు అసలు కనిపించదు పైన క్లాత్ క్లాత్ మీద. నేను వేసిన శారీస్ కూడా మీకు అన్నీ చూపిస్తాను ఎలా ఉంటుంది అని. నేను ఇప్పుడు మీకు చూపించింది ఒకటే శారీ చూపించాను. దీనికి ముందు దీనికి తర్వాత కూడా ఇంచుమించు ఒక ట్వంటీ ఫైవ్ శారీస్ దాకా నేను జిగ్జాగ్ అయితే చేశాను. ఇప్పుడు కింద అయిపోయింది కాబట్టి పాదం విప్పుతున్నాను. మీరైతే విప్పుకునే పని లేదండి, ఒకేసారి చేసుకోవాలంటే నేను చూపించడం కోసం ఒకసారి వేరేగా వేస్తున్నాను అనమాట. ఇలాగే మిగతా శారీస్ అన్నీ కూడా కుట్టేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఈ పాదం మార్చుకొని పై కుట్టంతా ఒకసారి అన్నిటికి వేసుకుంటే సరిపోతుంది. ప్రతి దానికి ఒకసారి ఒకసారి పాదం మార్చే పని ఉండదు. ఇప్పుడు నేను పై కుట్టు వేస్తున్నాను. చూడండి, ఇది సిల్క్ శారీ కదా, ఎన్ని తిప్పలు పెడుతుంది. తిప్పలు అనేవి పెట్టకుండా జాగ్రత్తగా అయితే నేను వేస్తున్నాను. చూడండి, దీనికి వేసేటప్పుడు సైడ్లు అనేవి వీళ్ళు జాగ్రత్తగా లాక్కుంటూ వేసారంటే ఉగ్గులు అనేవి కూడా రాకుండా నీట్గా వస్తుంది. చూడండి, సిల్క్ శారీ కదా, ఉగ్గులు బాగా ఎక్కువ వచ్చేస్తాయి చాలామందికి. ఆ ఉగ్గు అనేది కూడా రాదు. ఈ టై ఈ విధంగా వేసారంటే, నేను చూపించిన విధంగా వేసారంటే.
ఇలా మనం సెట్ చేసుకోవడంలోనే ఉంటుందండి ఫాల్ వేయడం అనేది. మనం ఫస్ట్ కుట్టు అనేది కొంచెం ముందుకి వెనక్కి మడత పెట్టి పెట్టేసుకున్నామంటే ఇంకా అది అలా కంటిన్యూ అయిపోతుంది. మనం వైర్ వేసాం కదా, మిషన్కి ఎక్కడైనా ఆగుతుందేమో అన్న ప్రాబ్లం కూడా లేదండి, నైస్గా వెళ్ళిపోతుంది. వర్ స్టిచ్చెస్ కూడా చాలా నీట్గా పడతాయి అన్నమాట. ఒక లాస్ట్కి వచ్చాక ఇది కూడా సుత కొంచెం మడత పెట్టేసి బయటికి తీసేసుకోవాలి, సైడ్ కుట్టేసి. చూడండి ఎలా వచ్చిందో, మీకు అసలు కనిపిస్తుంది ఎక్కువ మామూలు థ్రెడ్ వేసినట్టే కనిపిస్తుంది కదా, అలాగే ఉంటుంది. మనకైతే టైం చాలా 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 అయితే సేవ్ అవుతుందండి. అందరూ కూడా ట్రై చేయండి. చూడండి శారీస్ అన్నీ కూడా నేను ఫాల్స్లు వేసేసాను, అన్నీ ఒకసారి వేసేసాను. మీకు తీసి చూపిస్తానండి. అదిగోండి పైన మామూలు దారం వేసినట్టు ఉంటుంది అంతే, దేని దారం దానికి వేసినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇదొకటి ఇదొకటి, ఇవన్నీ కూడా అలా చేసినవి. ఇది కూడా చూడండి, ఇది కూడా మొత్తం అన్నీ కూడా నేను వైర్తోనే వేసాను అనమాట. సిల్క్ శారీ ఇది కూడాని. ఇవి అంచు చీరలు ఇందులో ఉన్నాయి, దీనికి కూడా వేసాను, దాంతోనే వైర్తోనే వేసాను. మీకు చూపిస్తాను, మడతలో ఉంది. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? మామూలు థ్రెడ్తో చేసినట్టు ఉంటుంది, అసలు ఏం కనిపించదు.
నేను చూడండి, ఇందాక చూపించిన చీరలే ఆల్రెడీ అప్పటికే నేను చేసి ఉంచాను వీడియో కోసం. ఇంచుమించు ఇందులో మొత్తం ఈ పైన ఒక ఫిఫ్టీన్ శారీస్ దాకా ఉన్నాయి, కింద ఒక ఒక టెన్ శారీస్ దాకా ఉంటే అన్నీ ఒకసారి వేసాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.